కావలిపట్నంలోని క్రిస్టియన్ పేటలోని కచ్చిరిమిట్టలో ఉన్నటువంటి సదరన్ తెలుగు బాపిస్ట్ చర్చి ఆవరణలో మినీ క్రిస్మస్ వేడుకలు అత్యంత వైభవంగా జరిగాయి. ముఖ్య అతిథిగా ఏబిఎం సంస్థల అధినేత జీడీడి దివాకర్, ఆయన సతీమణి జమున విచ్చేశారు. క్రైస్తవ సోదరి మల్లు క్రీస్తు గీతాలు ఆలపించారు. ఆవరణలో సందడి చేశారు.
ఆనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది, ఆనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని, తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. మమ్మను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి ఉండాములే. ఆ ఊరిలో ఆ పాటలు స్తుతిగానాలు పాడాములే. మమ్మను విడచి మమ్మును మరచి మేమంతా కలిసి ఉండాములే. ఆ ఊరిలో ఆ పాటలు స్తుతిగానాలు పాడాములే. సంతోషమే సుఖ సంబరమే లోకరక్షణ ఆనందమే. స్తోత్రమే నారాజుకే ఇది క్రిస్మస్ ఆర్భాటమే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది సువార్తను మాకు తెలిపింది. బంగారములు సాంబ్రాణియు బోళంగులు తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారా కాంచాములే. బంగారములు సాంబ్రాణియు బోళంగులు తెచ్చాములే. ఆ ఇంటిలో మా కంటితో నిన్ను కనులారా కాంచాములే. నిన్ను మనసారా కొలిచాములే. ఆ యూదుల రాజు నీవేనని నిన్ను ఘనపరిచి పొగిడాములే. తార వెలిసింది అనింగిలో ధరణి మురిసింది, దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది. రాజులకు రాజు పుట్టాడని, యూదుల రాజు ఉదయించాడని. తార వెలిసింది అనింగిలో, ధరణి మురిసింది. దూత వచ్చింది, సువార్తను మాకు తెలిపింది.
కాలాలకు అన్ని లోకాలకు దేవుడైన యేసయ్య పిల్లలము. అన్ని కాలాలకు అన్ని లోకాలకు దేవుడైన యేసయ్య పిల్లలము. పుణ్యజీవులం, మోక్ష రాజ్య పౌరులం, సత్య సాక్షులం, క్రీస్తు సేవ చేయు దాసులం. చేద్దాం సంబరాలు, క్రిస్మస్ ఉత్సవాలు, చేద్దాం సంబరాలు, క్రిస్మస్ ఉత్సవాలు. అన్ని కాలాలకు అన్ని లోకాలకు దేవుడైన యేసయ్య పిల్లలము. శ్రేష్టమైన వాటితో విందు చేసుకుంటూ లేనోళ్లకు పంపిద్దాం. శ్రేష్టమైన వాటితో విందు చేసుకుంటూ లేనోళ్లకు పంపిద్దాం. ఆప్యాయత ప్రేమను, ఆప్యాయత ప్రేమను చూపించి దేవుని ప్రజలై చేద్దాం సంబరాలు, క్రిస్మస్ ఉత్సవాలు, చేద్దాం సంబరాలు, క్రిస్మస్ ఉత్సవాలు అన్ని కాలాలకు, అన్ని లోకాలకు దేవుడైన యేసయ్య పిల్లలము.
మట్టి వంటి వారము, ధూళి వంటి వారము, దేనికి పనికిరాని వారు. మీరు ఎందుకు పుట్టారో తెలియదు, కానీ ప్రభువు మా చేత గొప్ప కార్యాలు చేయిస్తున్నారు. తండ్రి, వేదిక మీద ఉన్న దైవ జనుల్ని పేరు పేరు దీవించండి, ఆశీర్వదించండి. ప్రభువా, ఎస్టీబీసీ సంఘంలో ఇక్కడ వచ్చిన ప్రజలందరినీ, సంఘ సభ్యుల్ని, బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని, కొంతమంది విజయవాడ నుంచి కూడా వచ్చారని విన్నా. ప్రభువా, వారందరినీ మీరు ఆశీర్వదించండి, పేరు పేరును ఆశీర్వదించండి. ఈ యొక్క క్రిస్మస్ దినాన క్రిస్మస్ పండుగ చేసుకున్నట్టుకు ప్రీ క్రిస్మస్లో వీళ్ళందరినీ మీరు ఆశీర్వదించిన విధానం బట్టి మీకు వందనాలు. పేరు పేరు దీవించండి, ఆశీర్వదించండి, కుటుంబాన్ని బలపరచండి. ఎవరైతే వ్యాధితో ఉన్నారో వ్యాధిని తీసివేయమని వేడుకుంటున్నాను. అలాగే ప్రభువా, ఎవరైతే కష్టాలు ఉన్నారో వారిని తీసివేయమని వేడుకుంటున్నాను. ఆ సమస్యను సాల్వ్ చేయమని వేడుకుంటూ ఉన్నాను. మట్టి వంటి వారు ప్రభువా, నా మట్టికైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభమని నేను నమ్ముచూ ఉన్నాను. నా తండ్రి, ఎవరైతే నీ కొరకు ప్రార్థిస్తున్నారో, నిన్ను నమ్ముతున్నారో, నిన్ను ఘనపరుస్తున్నారో వారిని ద్రవం చేయమని వేడుకుంటున్నాను. ఆశీర్వదించండి. వాళ్ళ కుటుంబాన్ని చుట్టూ కుటుంబాల చుట్టూ మీరు కంచె వేయమని వేడుకుంటూ ఉన్నాను. వాళ్ళ బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. సంఘాన్ని ఉన్నతమైన స్థితికి మీరు తీసుకెళ్తున్నందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను. క్యాటరింగ్ వారికి, యూత్ వారికి, వేదిక మీద పెద్ద వ్యక్తులు ప్రతి ఒక్కరికి నేను వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువా, వారందరిని ఆశీర్వదించండి, బలపరచండి. క్యాటరింగ్ ఇంకా అభివృద్ధి పొందాలని ఆశీర్వదించండి. ప్రభువా, శ్రీనివాసరెడ్డి గారిని ఉన్నతమైన స్థితి మీరు కల్పించారు, ఇంకా వారు కల్పించమని వేడుకుంటున్నాను. అలాగే ప్రభా, ఎవరైతే బర్త్డే చేసుకుంటున్నారో, ఎవరైతే ఈ రోజు బర్త్డే ఉన్నారో వారందరినీ కూడా మీరు ఆశీర్వదించి నూతన సంవత్సరాన్ని వారికి ఇచ్చినందుకు మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాను. అటువంటి వారు ప్రభువా, ఎవరైతే బలహీనత ఉన్నారో, ఎవరైతే వ్యాధితో ఉన్నారో, ఎవరైతే ఫైనాన్షియల్ సమస్యల్లో ఉన్నారో, ఎవరైతే దీనస్థితిలో ఉన్నారో ప్రభువా, వారందరినీ మీరు ఆశీర్వదించి వారిని బలపరచమని వేడుకుంటున్నాం. క్రిస్మస్ దినాల్లో అందరూ సంతోషంగా ఉండుటకు, ఆనందంగా ఉండుటకు బలపరచమని నేను ప్రభు నామమున వేడుకుంటూ ముగిస్తున్నాను తండ్రి, ఆమేన్.